Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. మానవ జీవిత ప్రయాణంలో మనిషి తాను కఠినమైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు వేదనలు, బాధలు, సుడిగుండాల మధ్యలో ఉన్నటువంటి స్థితిలో ఎంతో కృంగిపోతూ సొమ్మసిల్లిన ప్రాణంతో శక్తి లేక ఎంతో బలహీనులై దిగులు పడుతూ వారికి సహాయం చేయువారే లేరని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుని మాట సెలవిస్తుంది, సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే అని. కనుక సొమ్మసిల్లిన ప్రాణములతో శక్తి లేక బలహీనమైన సందర్భంలో గుర్తుంచుకో, నీ పరిస్థితి నుండి లేవనెత్తే దేవుడు నీకున్నాడని. అంతేగాని దేవుణ్ణి ఎరగనటువంటి వారి వలె నిరుత్సాహపడి తండ్రికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోకు. నిన్ను నన్ను సకల సృష్టిని సృష్టించిన దేవుడు నీ స్థితి నుండి లేవనెత్తి బలాన్నిచ్చి సహాయం చేస్తాడని మర్చిపోకు. నీ బలహీన సమయంలో ధైర్యం కలిగి ముందుకు సాగు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు వినిపింపచేసినటువంటి ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. బలవంతుడువు, సకల సృష్టికర్తవైన తండ్రి, మీకు స్తోత్రములు. దేవా, మేము కృంగిన సమయంలో మీ వైపు చూసి మీ బలాన్ని పొందుకునే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.